జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. వైకుంఠ ఏకాదశి కథ ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అన్నట్టు ithihasam channel నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ అవడంతో పాటు బెల్ బటన్ నొక్కండి. మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. మర్చిపోకండి ithihasam channel సబ్స్క్రైబ్ అవ్వడము. ఇక విషయానికి వద్దాం. Mukkoti ekadashi లేదు వైకుంఠ ఏకాదశి అని చెప్పి పిలుస్తారు. ఈ ఏకాదశికి ఇంకొక పేరుంది, అదే మోక్షదా ఏకాదశి. దా అంటే సంస్కృతంలో ఇచ్చినది అని చెప్పి అర్థం. మోక్షద ఏకాదశి అంటే మోక్షాన్ని ఇచ్చే ఏకాదశి అని ఈ వైకుంఠ ఏకాదశికి ప్రత్యేకంగా పేరుంది. ప్రతి సంవత్సరం 24 ఏకాదశులు వస్తాయి. మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉంటే ఎంతటి ఫలితం వస్తుందో, కేవలం ఈ ఒక్కరోజు ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే అంతటి ఫలితం వస్తుంది అని విష్ణు పురాణం చెబుతోంది. సత్వగుణాన్ని పెంచే ఏకాదశి, మోక్షాన్ని ఇచ్చే ఏకాదశి. అయితే దీని వెనక ఏం కథ ఉంది? మనం పెద్దల నుంచి, గురువుల నుంచి, ఆచార్యుల నుంచి నేర్చుకున్న విషయాలలో కొన్ని విషయాలు నేను మీకు మనవి చేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఈ ఏకాదశిని సృష్టి ఆరంభం నుంచి మనం చేస్తున్నాం అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఒకరోజు లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుణ్ణి అడిగింది, ఎందుకు ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఒక ప్రత్యేకమైన ద్వారాన్ని అంటే ఉత్తర ద్వారాన్ని తెరిపించి మరీ కొందరిని అనుగ్రహించావు స్వామి, ఎందుకని? ఏమిటి ఈ వైకుంఠ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత అని అడిగింది. స్వామివారు లక్ష్మీదేవికి సమాధానం ఇచ్చారు. ఈ ప్రశ్న సమాధానము ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మొత్తము శ్రీ ప్రశ్నము అనే ఆగమ సంహితలో ఉంది. సృష్టి ఆరంభంలో ఇది జరిగింది. లక్ష్మి, అప్పుడు నువ్వు నా హృదయంలో ఉండడం వల్ల గమనించలేదేమో, అయినా నీకు తెలియకుండా ఎందుకుంటుంది? సరే, అడిగావు కాబట్టి చెప్తూ ఉన్నాను, బహుశా నువ్వు మర్చిపోయి ఉంటావు, దాన్ని నీకు జ్ఞాపకం చేస్తాను అని చెప్పడం మొదలుపెట్టాడు ఆ పరమాత్మ. పరమాత్మ అండి ఎన్నోసార్లు సృష్టి చేశాడు. ప్రళయం వచ్చినప్పుడు ఈ సృష్టిని మొత్తం తనలోకి ఆయన తీసుకున్నాడు. తిరిగి మళ్ళీ సృష్టి చేయడం అంటే పునఃసృష్టి చేయడం, మళ్ళీ లయం చేయడము, ప్రళయంలో లోకాన్ని తన లోపలికి తీసుకోవడం, ఇది జరుగుతూ వస్తోంది. అలా ఒకానొక సందర్భంలో ప్రళయంలో వటపత్రశాయిగా చిన్ని బాలుడిలా ఆయన శయనించాడు. ఆ తర్వాత తిరిగి మళ్ళీ సృష్టి చేయాలి అని అనుకున్నప్పుడు తన నాభి నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించే విధంగా చేశాడు పరమాత్మ. అంటే బ్రహ్మకు తన నాభి నుంచి జన్మనిచ్చాడు. ఆ తర్వాత బ్రహ్మకు కావాల్సిన విజ్ఞానాన్నంతటినీ ప్రసాదించాడు. ఆ విజ్ఞానమే వేదము అయ్యింది. సృష్టి చేయడానికి, చేసినటువంటి సృష్టి ఒక క్రమంలో ఉండడానికి వేదము తోడ్పడింది. ఇక సృష్టి చేయి అని బ్రహ్మదేవునికి ఆజ్ఞనిచ్చాడు, బాధ్యతను బ్రహ్మదేవుని మీద పెట్టాడు. ఇక బ్రహ్మదేవుడు సృష్టి చేయాలి అని చెప్పి అనుకున్నాడు. కానీ ఈ క్రమంలో ఈ మాటలు ఇవన్నీ వింటూ ఉన్నప్పుడు కాస్త పరాకుగా ఉండడం వల్ల అప్పుడు ఆయన చెవిలో నుంచి అటువైపు నుంచి ఒకరు, ఇటువైపు నుంచి ఒకరు, ఇద్దరు లోకకంఠకులు అయిన వాళ్ళు ఉద్భవించారు. ఒకడి పేరు మధు, ఇంకొకడి పేరు కైటభుడు. మధు కైటభులు అంటారు ఆ ఇద్దరిని. వారు బ్రహ్మదేవుడిని బాధించి హింసించి బ్రహ్మ దగ్గరున్న విజ్ఞానాన్ని అపహరించారు. అంటే వేదాలను అపహరించారు మధుకైటభులు. బ్రహ్మగారు ఏడవడం మొదలుపెట్టారు, విలపిస్తూ ఎక్కడికి పోయింది నా దగ్గరున్న విజ్ఞానము అని ఆయన వెతకడం మొదలుపెట్టాడు. ఎటు చూసినా గాని మొత్తం నీరే కనిపిస్తోంది, ప్రళయం. తాను ఉద్భవించాడు, తనకు ఎవరో జ్ఞానాన్ని ప్రసాదించారు. ఆయనకి ఇంకా అర్థం కాలేదు బ్రహ్మదేవునికి. ఆ జ్ఞానాన్ని ఇద్దరొచ్చి అపహరించారు, అది మాత్రం అర్థమవుతోంది. ఇక వెతుకుతూ వెతుకుతూ అలా క్షీరసాగరంలో అలా తిరుగుతూ చూస్తూ ఉంటే అప్పుడు బ్రహ్మదేవునికి పరమాత్మ కనిపించాడు. బ్రహ్మదేవుడు పరమాత్మ దగ్గరికి వచ్చి విలపిస్తూ ఇలా జరిగింది అని చెప్పాడు. అప్పుడు పరమాత్మ బ్రహ్మదేవుణ్ణి ఓదార్చాడు. బ్రహ్మదేవుడు విషయం ఏమిటో మొత్తం వివరించాడు, ఇలా జరిగింది అని. సరే అని అప్పుడు పరమాత్మ, నేను చూసుకుంటాను, నువ్వు ప్రశాంతంగా ఉండు, మళ్ళీ ఆ విజ్ఞానాన్ని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి నీకు ఇస్తాను అని బ్రహ్మదేవునికి చెప్పాడు. ఇక పరమాత్మ మధుకైటభులను కలిసి వాళ్ళని అడిగాడు, అదేంటయ్యా, నేను బ్రహ్మకు ఇచ్చిన విజ్ఞానం అది, వేదాలు అవి, వాటిని మీరు తీసుకున్నారేమిటి? అది ఆయనకు ఇచ్చాను కదా, అది ఆయనకు సంబంధించింది, ఆయనకు సంబంధించింది ఆయనకు ఇచ్చేయండి అని పరమాత్మ మధుకైటభులతో అన్నాడు. వెంటనే మధుకైటభులు వికటాట్టహాసం చేస్తూ పగలబడి నవ్వుతూ, ఏమిటి నువ్విచ్చావా? అసలు ఒకరు మాకు ఇచ్చేదేంటి? మేమే ఏదైనా సరే ఇవ్వగలం. అసలు నీకేం కావాలో కోరుకోవాయా? మేము నీకు వరమిస్తాం అన్నారు మధుకైటభులిద్దరూ పరమాత్మతో. స్వామివారు నవ్వుకున్నారు. సరే సరే, నేను గొప్పవాణ్ణా మీరు గొప్పవాళ్లా అనేదేమి అంటే అలాంటి చర్చ ఏమి నా దగ్గర లేదు. సరే మీరే కాసేపు గొప్పవాళ్ళు అనుకుందాం, నాకు వరం ఇస్తాను అని చెప్పి మీరు అన్నారు కదా, సరే ఇవ్వండి ఇవ్వండి, మీ జీవితాన్ని ముగించండి, మీరు ఎక్కడి నుంచి అయితే వచ్చారో అక్కడికే వెళ్ళండి, ఇదే మీరు నాకు ఇచ్చే వరం అని అడిగాడు పరమాత్మ. వెంటనే వీళ్ళిద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకొని, సరే అయితే ఇస్తాం, నువ్వు అడిగిన వరం ఇస్తాం, కానీ ఏదో సామాన్యంగా ఇవ్వం, నువ్వు మాతో మల్ల యుద్ధం చెయ్యి, కావాలంటే మమ్మల్ని సంహరించు, మల్ల యుద్ధం చెయ్యి, ఏం చేస్తావో చెయ్యి, అలా మమ్మల్ని ఓడిస్తావా సంహరిస్తావా ఏం చేస్తావో చెయ్యి, అలా చేసి మా జీవితాలను ముగించాలనుకుంటే ముగించు అని వీళ్ళిద్దరు అన్నారు. ఇక స్వామివారు సరే అని వీళ్ళిద్దరితో మల్ల యుద్ధము చేశారు. ఆ తర్వాత వీళ్ళిద్దరిని వైకుంఠానికి పంపించాలి అని చెప్పి స్వామివారు అనుకున్నారు. మనకు మన శ్రీ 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 త్రిదండి నారాయణ రామానుజ చిన్న జీయర్ స్వామివారు చాలా సరదాగా చెప్తూ ఉంటారండి. ఇప్పుడు జరగబోయే సంఘటనను వారు ఏం చెప్తుంటారంటే, ఒకానొక సభలో వారు మాట్లాడుతూ, అయ్యా ఇక్కడున్న మీరందరూ అష్టాక్షరీ మహామంత్రాన్ని ఉపాసన చేస్తూ ఉన్నారు, అనుష్ఠానం చేస్తూ ఉన్నారు, గురువులు చెప్పిన దారిలో నడుస్తూ ఉన్నారు, పంచ సంస్కారాలు చేయించుకున్న వాళ్ళెందరో ఉన్నారు. మీరు పాస్పోర్టు సంపాదించారు, వీసా సంపాదించేశారు, ఇమిగ్రేషన్ క్లియరెన్స్ మొత్తం రెడీగా ఉంది, మీకు ఇంకేం సమస్య లేదు. సరాసరి మీరు వైకుంఠానికి వెళ్ళిపోతారు, సరాసరి పరమపదానికి మోక్షానికి వెళ్ళిపోతారు. ఇక మీరు మళ్ళీ పుట్టరు, మోక్షం మీకు వచ్చేసినట్టే. ఎందుకని అనుష్ఠానం చేస్తున్నారు, గురువులు చెప్పిన దారిలో నడుస్తున్నారు, అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపాసన చేస్తూ ఉన్నారు, నిరంతర నామస్మరణ చేస్తున్నారు, పరమాత్మకు సంబంధించి ప్రశాంతంగా మీ జీవితాన్ని అలా గడుపుతూ ఉన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా ఏమొచ్చినా కానీ అనుష్ఠానం చేస్తూ బతుకుతూ ఉన్నారు. అయితే వీళ్ళని ఎలా పంపించాలి మధుకైటబులను? మీ అందరిలాంటి పరిస్థితి కాదు కదా, ఎలా పంపించాలి? ఇప్పుడు వీళ్లకు పాస్పోర్టు, వీసా, ఇమిగ్రేషన్ క్లియరెన్స్ ఇవన్నీ కావాలి వైకుంఠానికి పంపించాలి అని చెప్పి. అంటే వైకుంఠానికి వెళ్ళడం అంటే ఏంటండి? మోక్షాన్ని పొందడము. మోక్షాన్ని పొందడము అనంటే కర్మ బంధాలు మొత్తం విచ్ఛిన్నమైపోవాలి, పుణ్యాలు పాపాలు వీటికి సంబంధించిన అకౌంట్ మొత్తం జీరో అయిపోవాలి. మరి ఎలా పంపించాలి వీళ్లను? కానీ వీళ్ళిద్దరినీ వైకుంఠానికి పంపించాలి అని చెప్పి అనుకున్నాడు పరమాత్మ. ఎలా పంపించాలి? సరాసరి పంపించాలి, ఈ ప్రాసెస్ ఏమీ లేకుండా పంపించాలి. అందుకని మరో ద్వారాన్ని పరమాత్మ ఎన్నుకున్నాడు. గోడ యువతల నుంచి వైకుంఠం లోపలికి అవతలి వైపుకు వాళ్ళిద్దరినీ పంపించేశాడు సరాసరి. ఇప్పుడు మధుకైటబులు వెళ్ళి పరమపదంలో పడ్డారు. అంటే మోక్షం ఎక్కడైతే ఉందో, మోక్షం పొందిన వారు ఏ లోకానికైతే వెళతారో అక్కడికి వెళ్ళి పడ్డారు వైకుంఠంలో. అయితే వైకుంఠానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఎవరైనా సరే వైకుంఠం లోపలికి ప్రవేశిస్తే ఆ పరమాత్మతో సమానమైన ఆకారం వాళ్లకు వచ్చేస్తుంది. మనకు విష్ణు పురాణంలో అత్యద్భుతంగా వర్ణన ఉంది. గరుడ పురాణంలో కొంత వర్ణన మనకు కనిపిస్తుంది. నమ్మాళ్వార్ ఎంత అద్భుతంగా ఆయన పాశురాలలో రచించారో. ఎవరైనా సరే అండి, శ్రీ వైష్ణవులు మరణిస్తే 13 రోజుల పాటు చేస్తారు కదా కార్యక్రమాలు, ఇవన్నీ కూడా అంతిమ సంస్కారాలు, ఇవన్నీ చర్మ సంస్కారాలు అంటాము. కూర్చోబెట్టుకొని కుటుంబ సభ్యులందరినీ నమ్మాళ్వార్ రచించిన పాశురాలు, వాటి అంతరార్థం ఏమిటి, అవన్నీ కూడా చర్చిస్తారు. అంటే జీవుడు వైకుంఠానికి ఏ విధంగా వెళుతూ ఉన్నాడు, ప్రయాణము ఎలా ఉన్నది, జీవాత్మ పరమాత్మ వైపుకు ఎలా వెళుతూ ఉన్నాడు, విరజానదిలో ఎక్కడ స్నానం చేశాడు, ఎప్పుడు మహాలక్ష్మి అమ్మవారి దర్శనం చేసుకున్నాడు, ఎప్పుడు శ్రీమన్నారాయణుని పాదాల చెంతకు చేరుకున్నాడు, ఆ మొత్తం జర్నీ అండి. వైకుంఠానికి జీవాత్మ వెళ్లే ఆ మొత్తం ప్రయాణాన్ని నమ్మాళ్వారు అత్యద్భుతంగా రచించారు పాశురాలలో. అందులో కూడా మనకు కనిపిస్తుంది ఏమిటంటే, వైకుంఠంలోకి ఎవరైతే అడుగు పెడతారో పరమాత్మ ఉండే ఆ పరమ పదానికి, వాళ్ళు కూడా పరమాత్మ ఎలాగైతే ఉంటాడో అలాంటి రూపాన్ని సంతరించుకుంటారు. వాళ్లకు కూడా చతుర్భుజాలు వచ్చేస్తాయి, స్త్రీలైనా పురుషులైనా సరే. శంఖ చక్రాలు వచ్చేస్తాయి, వనమాల వచ్చేస్తుంది. చూస్తే ప్రతి ఒక్కరూ చతుర్భుజాలతో శంఖచక్రాలు వనమాలతో పరమాత్మలాగే కనిపిస్తూ ఉంటారు. అదనమాట. ఇప్పుడు మధుకైటభులిద్దరూ తమ రూపాలను చూసుకొని ఆశ్చర్యపోయారు. ఇలాంటి సుందరమైన దేహం, ఇలాంటి సుందరమైన రూపాలు మనకు వచ్చేసాయేమిటి? ఇప్పటి వరకు మనము వికృతమైన ఆకృతిలో ఉన్నాం కదా, ఇంత అందంగా తయారయ్యామేమిటి? పైగా లోపల తిరుగుతున్న వాళ్ళందరినీ చూస్తుంటే మనకు ఆశ్చర్యం వేస్తోంది, అందరూ దాదాపు మనలాగే కనిపిస్తున్నారేమిటి? పైగా మనలాంటి దుష్టులకు కూడా, అంటే వేదాలను విజ్ఞానాన్ని అపహరించినటువంటి మనలాంటి దుష్టులకు కూడా ఇలాంటి ఆనందమయమైన లోకంలోకి వచ్చే అవకాశాన్ని ఇచ్చాడు. అయ్యయ్యయ్యో, ఎంత తప్పు చేశాం మనము, ఆయనతోనా మనం వైరం తెచ్చుకున్నాము, ఎంత ఆనందంగా ఉంది ఈ లోకంలో, అసలు మళ్ళీ వెనక్కి ఎక్కడికి వెళ్ళబుద్ధి కావడం లేదే, ఇంత ఆనందంగా ఉందా మన మనసు గాని దేహం గాని ఇంత ప్రశాంతంగా, ఏ కోరికలు లేకుండా ఏ ఆవేశాలు లేకుండా ఇలా ఉందేమిటి, ఇంత అందమైన లోకమా అని ఆలోచిస్తూ ఇప్పుడు ఇద్దరు అయ్యయ్యయ్యో వరం అడుగు అని మనం ఆయనను అన్నాము, ఆయనే కదా మనకు వరం ఇస్తాను అని చెప్పి అన్నాడు, ఏం కావాలో చెప్పండి నేను ఇస్తాను అని చెప్పి ఆయన అడిగితే మనం లేదు లేదు నీకేం కావాలో చెప్పు మేమిస్తాం కానీ అని చెప్పి మనం అహంకరించి మాట్లాడాము, తప్పు తప్పు, ఇప్పుడు మనం వరం కోరుకుంటే ఇస్తాడా అని చెప్పి ఆలోచించుకున్నారు. సరే ఓ మాట అడుగుదాం గాని ఇస్తే ఇస్తాడు, లేకపోతే ఏం చేస్తాం గాని అనుకున్నారు. ఇప్పుడు స్వామివారిని వారిద్దరూ వరం అడగాలి అని చెప్పి వచ్చారు. చెప్పండి నాయన ఏమిటి అన్నారు స్వామివారు. అయ్యా స్వామి, మేము అహంకారంతో మాట్లాడాము నీతో, వరం కోరుకో అని చెప్పి అహంకరించి మాట్లాడాము, వరాలిచ్చేవాడివి నువ్వు, మేం కాదు, దయచేసి మేమిప్పుడు వరం అడగాలి అని చెప్పి అనుకుంటున్నాం, ఆ వరాన్ని అనుగ్రహిస్తారా స్వామి అని అడిగారు పరమాత్మను. దానికి శ్రీమన్నారాయణుడు సరే నాయన అడగండి ఏం వరమో అని చెప్పి అన్నారు. వెంటనే వీళ్ళిద్దరూ మమ్మల్ని వైకుంఠంలోకి ప్రవేశపెట్టినటువంటి ఈ రోజు ఏకాదశి, సూర్యుడు ధనుర్రాశిలో ఉండగా శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాడు మమ్మల్ని ఈ వైకుంఠంలోకి ఇలా ప్రవేశపెట్టారు కదా స్వామి, కాబట్టి ఈరోజు మా కథ, మా గమనాన్ని, వైకుంఠంలోకి మేము వచ్చినటువంటి ఈ గమనాన్ని తలుచుకుంటూ, అంటే ఈ వైకుంఠ ఏకాదశి రోజున మమ్మల్ని ఈ కథను తలుచుకుంటూ ఉండేలా పూజా మందిరంలో గాని, దేవాలయంలో గాని, లేదు ఇంట్లో గాని పెద్ద ద్వారాన్ని ఏర్పాటు చేసి ఆ ద్వారానికి చెరోవైపు మమ్మల్ని అంటే మధు కైటభులు మా ఇద్దరిని ఆహ్వానించినట్టుగా మమ్మల్ని తలుచుకుంటూ అలా ద్వారాన్ని ఏర్పాటు చేసి ద్వారం లోపలికి వెళితే ఒక ఎత్తైన వేదిక మీద నిన్ను కూర్చోబెట్టి నిన్ను అర్చించి నిన్ను పూజించి, ఇదిగో పలానా వైకుంఠ ఏకాదశి నాడు మధుకైటభులు అనే వాళ్లకు రాక్షసులకు స్వామివారు వైకుంఠంలోకి ప్రవేశపెట్టారు, వైకుంఠం లోపలికి తీసుకుని వెళ్ళారు అని ఎవరైతే తలుచుకుంటారో ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి మమ్మల్ని తలుచుకుంటూ లోపలికొచ్చి నిన్ను తలుచుకుంటూ నిన్ను అర్చిస్తారో ఎవరెవరైతే చేస్తారో వాళ్ళందరినీ కూడా మమ్మల్ని ప్రవేశపెట్టినట్టే వైకుంఠంలోకి ప్రవేశపెట్టు స్వామి అని వాళ్ళు వరం కోరుకున్నారు. శ్రీమన్నారాయణుడు వీళ్ళు కోరిన వరాన్ని విని ఆశ్చర్యపోయాడు. మామూలుగా అండి రాక్షసులను ఎందరినో శ్రీమన్నారాయణుడు సంహరించాడు ఎన్నెన్నో అవతారాలలో. అవునా? ఆ అవతారాలలో రాక్షసులను సంహరించి మళ్ళీ తిరిగి ఆయన పాదాల చింతకు చేర్చుకున్న కథలు మనం ఎన్నో చూడొచ్చు. పూతనకు ఆయన మోక్షాన్ని అనుగ్రహించాడు, ఆమెను సంహరించి మోక్షాన్ని అనుగ్రహించాడు. శిశుపాలుణ్ణి సంహరించి మోక్షాన్ని అనుగ్రహించాడు, అంటే సరాసరి వైకుంఠానికి పట్టుకెళ్ళాడు. ఇలా ఎన్నో ఉన్నాయి కదా. విచిత్రమైన కోరిక కోరారే ఈ మధుకైటభులు. ఏదో భౌతికపరమైన కోరిక కోరకుండా మోక్షాన్ని అనుగ్రహించమని కోరుతున్నారు. అది కూడా వీళ్లకు మోక్షం కాదు, వీళ్లకు వచ్చేసినట్టే, వీళ్ళ లోపలే ఉన్నారు ఇక వైకుంఠంలో. వేరే వాళ్లకు జీవులకు మోక్షం కావాలి అని చెప్పి కోరుతున్నారు. అది కూడా సులభంగా మోక్షం ఇచ్చే ఒక ఉపాయాన్ని వీళ్ళు కోరికగా కోరారు అని స్వామివారు ఆశ్చర్యపోతూనే వీళ్ళ కోరిక విని సరే నాయన తప్పకుండా నెరవేరుస్తాను అన్నారు స్వామివారు. ఎందుకంటే అండి మనకు పూర్వాచార్యులు చెప్తూ ఉంటారు, కృష్ణావతారము పరిపూర్ణమైన అవతారం. ఎందుకు పరిపూర్ణమైన అవతారం కృష్ణావతారం అనేది మనం ప్రత్యేకమైన వీడియోలో మాట్లాడుకుందాం. పరిపూర్ణమైన అవతారంలో కృష్ణావతారంలో వచ్చి స్వామివారు ఎందరో రాక్షసులను సంహరించారు. ఎన్ని అవతారాలు ఎత్తాలండి ఇంకా? ఇలా అవతారాలు ఎత్తుతూ సంహారం చేస్తూ ఏది కృష్ణావతారం అని ఒక పరిపూర్ణమైన కళ్ళతో పరిపూర్ణమైన అవతారాన్ని ఎత్తి వచ్చినటువంటి స్వామివారు ఎన్ని అవతారాలను ఎత్తుతూ కూర్చుంటారు వారు? మోక్షం, జీవునికి మోక్షం సులభంగా ఏ విధంగా వస్తుంది, జీవుడు తన భవబంధాల నుంచి ఎలా విముక్తి పొందుతాడు అని చూస్తే చక్కటి కోరిక కోరారు వీళ్ళు. ఎందరో గురువులు మోక్ష మార్గాన్ని చూపించినటువంటి వాళ్ళు ఉన్నారు కదా. ఎన్నెన్నో చేయాలి, ఎన్నెన్నో కష్టపడాలి, చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. చాలా సులభమైనటువంటి ఉపాయాన్ని వీరు కోరారు. ఎలా ఉన్నది చూడండి వాళ్ళ కోరిక. ఎవరైతే ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసి ఒక సన్నివేశాన్ని కల్పించి దేవాలయంలో కానీ ఇంట్లో కానీ పూజామందిరంలో కానీ ఒక సన్నివేశాన్ని కల్పించి ఆ ద్వారం దగ్గర వీళ్ళిద్దరిని మధుకైటభులను పెట్టి, అంటే వీరున్నట్టుగా భావించి వీరిని ఆహ్వానించి ఆ ద్వారం లోపలికి వెళితే ఎత్తైన వేదిక మీద స్వామివారిని పెట్టి మా కోసం స్వామివారు వచ్చారు అంటే మధుకైటభుల కోసం స్వామివారు వచ్చారు అన్నట్టుగా భావించి ఆ ద్వారం నుండి ఎవరైతే లోనికి ప్రవేశిస్తారో, లోనికి ప్రవేశించి స్వామివారిని పూజిస్తారో అర్చిస్తారో వాళ్లకు మోక్షాన్ని అనుగ్రహించాలి. వాళ్ళ జాతి, కులము, మంచి చెడు, జ్ఞానము, విజ్ఞానము, చదువు, ధనము, స్త్రీయ పురుషుడు అసలు ఏమీ చూడవలసిన అవసరం లేదు స్వామి. అలాంటి వాళ్ళందరికీ ఉత్తర ద్వారాన్ని దాటుకొని లోపలికి వెళ్ళి ఎవరైతే పరమాత్మను దర్శనం చేసుకుంటారో వాళ్ళందరికీ మోక్షాన్ని అనుగ్రహించు అని మధుకైటభులిద్దరూ కూడా స్వామివారిని కోరారు. దాంతో స్వామివారు తథాస్తు అన్నారు, సరే నాయనా అలాగే జరగని అని. అయితే అండి, కేవలం దేవాలయాలలో మాత్రమే కాదు, ఇళ్లల్లో కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడు పెద్ద పెద్ద దేవాలయాలలో, శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయాలలో, శ్రీమన్నారాయణుని దేవాలయాలలో, విష్ణు దేవాలయాలన్నింటిలో కూడా మనం చూడొచ్చు ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేయడము గమనించొచ్చు. కొన్ని దేవాలయాలలో ఉత్తర ద్వారం అంటూ కట్టకపోయినప్పటికీ ప్రత్యేకంగా వైకుంఠ ఏకాదశి వస్తోంది అంటే ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసి కూడా ఆ విధంగా భావించి మధుకైటభులను ఆహ్వానించి అలాంటి కార్యక్రమం చేయడం మనం చూడొచ్చు. ఇళ్లల్లో మనం కూడా ఏర్పాటు చేసుకోవచ్చండి. చక్కటి ఒక ద్వారం లాంటి దాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసి లోపల స్వామివారిని, వీలైతే శ్రీరంగనాథుణ్ణి, లేదు మన కేరళలో అనంత పద్మనాభ స్వామివారు, లేదు లక్ష్మీనారాయణులు చక్కగా పడుకొని ఉన్న విగ్రహం అయితే నారాయణుడిది మరీ ప్రశస్తం. చూడ్డానికి క్షీరసాగరంలో స్వామివారు అలా పడుకున్నట్టుగా ఉంటుంది. మనం చూస్తుంటే కూడా అలాంటి భావన మనకు కలుగుతుంది. లక్ష్మీనారాయణులు, లేదు మన వెంకటేశ్వర స్వామివారు ఆయనే కదా, అలా ఏర్పాటు చేసి లోపల ఆ విధంగా ఆ ద్వారంలో నుంచి లోపలికెళ్ళి స్వామివారిని గనక దర్శనం చేసుకుంటే, మధుకైటభుల పేర్లు కూడా తలుచుకుంటూ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఇక మనకు కూడా మోక్షం వచ్చినట్టే అన్నది స్వామివారు ఇచ్చినటువంటి వరము, అనుగ్రహము. సరే అన్నారండి శ్రీమన్నారాయణుడు వాళ్ళ వరానికి. ఇదంతా లక్ష్మీదేవికి శ్రీమన్నారాయణుడు చెప్పాడు. ఎక్కడ? శ్రీ ప్రశ్న సంహిత, ఆగమ సంహిత అండి, అది 47వ అధ్యాయంలో ఉంటుంది ఇదంతా కూడా. కాబట్టి వైకుంఠ ఏకాదశి నాడు అయ్యా మధుకైటభుల లాంటి వాళ్లకే నువ్వు మోక్షాన్నిచ్చావు అంత సులభంగా, మరి మాకు నువ్వు మోక్షాన్ని ఇవ్వకుండా ఎక్కడికి పోతావు? మేము అష్టాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఉన్నాం, నిరంతరం నారాయణ నామస్మరణ చేస్తూ ఉన్నాం, రామ అంటున్నాం, కృష్ణ అంటున్నాం, నిరంతరం హృదయంలో పెట్టుకుంటూ ఉన్నాం, గురువులు చెప్పింది వింటూ ఉన్నాం, పాటిస్తూ ఉన్నాం, అనుష్ఠానం చేస్తూ ఉన్నాం, బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ ఉన్నాం, నీతి తప్పకుండా బతుకుతూ ఉన్నాం, ధార్మికంగా జీవిస్తూ ఉన్నాం. ఈ లోకంలో ఉంటూ కూడా ఈ సినిమాలు, ఈ షికార్లు, ఈ సీరియళ్ళు, ఈ క్రికెట్లు మొత్తం ఈ లోకంలో ఉంటూ కూడా ఉద్యోగాలు చేస్తూ, చదువుకుంటూ, ఇన్ని చేస్తూ కూడా ఈ లోకాన్నంతటినీ గమనిస్తూ ఈ లోకంలోనే మేముంటూ నిన్ను మాత్రం మర్చిపోకుండా మేం జీవిస్తూ ఉన్నాము. మరి మోక్షాన్ని నువ్వు ఇవ్వకుండా ఎక్కడికి పోతావు? మోక్షం ఖచ్చితంగా మాకు ఈ జన్మలోనే వచ్చి తీరుతుంది అన్న నమ్మకం అన్నమాట. మధుకైటభులకే ఇచ్చాడు, మనకెందుకు ఇవ్వడు అన్నటువంటి ఒక నమ్మకం, దానికి తగ్గట్టుగా మనము జీవిస్తూ ఉండడం. ఇదండి వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి కథ. దేవతలకు 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రి. రాత్రిని దక్షిణాయనం అని చెప్పి అనుకుంటే, పగటిని ఉత్తరాయణం అని చెప్పి అనుకుంటే, దక్షిణాయనం వెళ్ళిపోతూ అంటే అజ్ఞానము అనే చీకటి తొలగిపోతూ ఉత్తరాయణం అనే పగలు వచ్చేస్తోంది దేవతలకు. ఎలా? శ్రీమన్నారాయణుడు వాళ్లకు దర్శనాన్ని ఇస్తూ ఉన్నాడు వైకుంఠ ఏకాదశి నాడు. Mukkoti ekadashi, Mukkoti ekadashi అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ముక్కోటి దేవతలు వాళ్ళు కూడా ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి శ్రీమన్నారాయణుణ్ణి దర్శనం చేసుకుంటారు. అందుకే మోక్షద ఏకాదశి అని చెప్పి పిలిచారు దేవతలకు. వాళ్లకు కూడా మోక్షం కావాలి కదండి. దేవతలు కొంతమంది స్వర్గంలో ఉంటే కొంతమంది రకరకాల లోకాలలో ఉన్నారు. గంధర్వులు వాళ్ళొక లోకంలో, గరుడులు, నాగులు, ఇట్లా రకరకాల లోకాలలో ఉన్నారు. మానవుల కంటే ఉన్నతమైన లోకాల్లాంటి లోకాల్లో ఉంటే ఉండొచ్చు వాళ్ళు. కానీ ఈ భూమి అనేది ఒక కేంద్రం లాంటిది. వాళ్ళందరూ ఆయా లోకాలలో ఎందుకున్నారు? పుణ్యాలు చేయడం వల్ల ఆ లోకాల్లో ఉన్నారు. వాళ్ళ పుణ్యం అనేది కరిగిపోగానే తిరిగి మళ్ళీ భూమి మీదకి వస్తారు వాళ్ళు. భూమి మీద జన్మెత్తాల్సిందే, మళ్ళీ ఇక్కడ కర్మలు ఇవన్నీ చేయాల్సిందే, అనుభవించాల్సిందే, ఈ చట్రంలో తిరగాల్సిందే, పునరపి జననం పునరపి మరణం అన్నట్టుగా. అలాగే నరకానికి వెళ్ళి పాపాలు అనుభవించే వాళ్ళు కూడా అవన్నీ అనుభవించగానే మళ్ళీ భూమి మీదకి రావాలి జీవుడు, మళ్ళీ పునరపి జననం పునరపి మరణం తిరుగుతూ ఉండాలి ఈ చట్రంలో. ఈ చట్రాన్ని బ్రేక్ చేసి ఈ చట్రాన్ని దాటుకొని మోక్షానికి వెళ్ళాలి అనంటే ఇదిగో వైకుంఠ ఏకాదశి ఒక ఉత్తమమైన దినము, పర్వదినము. ఉపవాసం చేస్తారు, జాగరణలు ఉంటారు, తామసిక లక్షణాలను రాజసిక లక్షణాలను వాటన్నింటినీ తగ్గించుకుంటూ అరిషడ్ వర్గాలను జయిస్తూ సాత్వికమైన లక్షణాలను పెంపొందించుకుంటూ ముందుకు అడుగు వేయడానికి, జీవితాన్ని చక్కగా సరిదిద్దుకోవడానికి వైకుంఠ ఏకాదశి అన్నది ఒక ఉత్తమమైన రోజు. అలాగే అండి, లంకణం పరమౌషధం అన్న నానుడి ఉండనే ఉంది. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం, దగ్గరగా ఉండడం అన్నది మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. దైవానికి దగ్గరగా ఉండే విధంగా జీవించడమే ఉపవాసం యొక్క లక్ష్యము. పూజ, జపము, ధ్యానము, ఉపాసన ఇవన్నీ కూడా అండి చేస్తూ, లేదు నామ సంకీర్తన, మీరు చక్కగా పాటలు పాడగలిగే వాళ్ళంటే పాటలు పాడుతూ శ్రీమన్నారాయణుని మీద మనసు లగ్నమయ్యేలా చేయడం, ఇవన్నీ చేసి కుదిరితే భగవద్గీత పారాయణం, గోవిందనామ స్మరణ, పురాణ శ్రవణం ఇవన్నీ చేస్తూ అష్టాక్షరి మంత్ర జపం చేస్తూ కుదిరితే ఏదో ఒక ఆలయాన్ని, మీకు ఆరోగ్యం సహకరించి దగ్గరలో మీకు ఒక ఆలయం ఉంటే, శ్రీ మహావిష్ణు ఆలయమో వెంకటేశ్వర స్వామి వారి ఆలయమో దగ్గరలో ఉంటే మీకు ఏ ఇబ్బందులు లేకపోతే వెళ్ళి దర్శించుకోవడం, చక్కగా వెళ్ళి దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదు ఇంట్లోనే నేను ఏర్పాటు చేసుకోగలనండి అంటే ఇంట్లోనే ఏర్పాటు చేసి కూడా ఉత్తర ద్వారాన్ని ఆ విధంగా కూడా దర్శనం చేసుకోవచ్చు. అన్నట్టు భగవద్గీత కూడా ఇదే రోజు ఆవిర్భవించింది అని పెద్దలు అంటూ ఉంటారు. ఉత్తర భారతదేశంలో అయితే చాలా చోట్ల నేను చూశానండి, భగవద్గీత పుస్తకాన్ని దానం చేస్తూ ఉంటారు. ఉత్తరప్రదేశ్లో నేను చూశాను, భగవద్గీత పుస్తకాలను అలా పంచిపెడుతూ ఉంటారు. ఎందుకు అంటే వైకుంఠ ఏకాదశి నాడే భగవద్గీత ఆవిర్భవించింది, అందుకని భగవద్గీత పుస్తకాలను మేము పంచి పెడుతూ ఉన్నాము అని చెప్పడం కూడా నేను విన్నాను. మరి మనందరం కూడా ఆ శ్రీమన్నారాయణుణ్ణి సేవించి పునర్జన్మ అనేది లేకుండా, ఈ కష్టాలు, ఈ గొడవలు, ఈ బాధలు ఇవన్నీ లేకుండా సాక్షాత్తు మనందరం కూడా వైకుంఠానికి వెళ్ళి కూర్చుందాము, పరమపదానికి మనం వెళదాము. దానికి కావాల్సిన జ్ఞానాన్ని అందివ్వడానికి మనకెందరో పూర్వాచార్యులు, గురువులు ఉండనే ఉన్నారు. జ్ఞానాన్ని ఒడిసి పట్టుకొని మనం ఎన్ని విషయాలు నేర్చుకోగలమో అన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.